నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా venkatagiri జూనియర్ సివిల్ న్యాయస్థానం ప్రాంగణంలో మెగా జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమం జూనియర్ సివిల్ judge Vishnu Varma ఆధ్వర్యంలో నిర్వహించారు. నేటి ఉదయం నుంచి సాయంత్రం వరకు జరిగిన ఈ కార్యక్రమంలో 5227 కేసులను పరిష్కరించారు. దాదాపు 50 లక్షల రూపాయల వరకు బాధితులకు వసూలు చేయడం జరిగింది. ప్రధానంగా ఎస్టీసీ కేసులు 4950, ట్రాఫిక్ చలానాలు 43, ఎస్టీసీ కేసులు 17 పరిష్కరించారు. వీటితో సహా బ్యాంకు, మున్సిపాలిటీ, బిఎస్ఎన్ఎల్, ఎక్సైజీ ఇతర కేసులను 216 కేసులు పరిష్కరించారు. ఈ కార్యక్రమంలో venkatagiri సిఐ ఏవి రమణ, లోక్ అదాలత్ సభ్యుడు సుంకర రాజేష్, బారు ఉపాధ్యక్షులు గాంధీ, న్యాయవాదులు విజయ్ కుమార్, వేణు, రాజారావు తదితరులు పాల్గొన్నారు.
మన భారతదేశం మొత్తం మీద నేషనల్ మెగా లోక్ అదాలత్ నిర్వహించి సుప్రీంకోర్టు వారి ఉత్తర్వుల మేరకు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా మన ఉన్నత న్యాయస్థానం అయినటువంటి హైకోర్టు వారి ఉత్తర్వుల మేరకు ఈరోజు మన రాష్ట్రంలో మొత్తం అన్ని కోర్టులలో ఈ యొక్క మెగా లోక్ అదాలత్ కార్యక్రమం నిర్వహించబడింది. అందులో గాను హైకోర్టు వారు మన నెల్లూరు జిల్లాకే ఒక 15,000 keslu డిస్పోజ్ చేయాలని చెప్పి ఉత్తర్వులు జారీ చేశారు. ఆ 15,000లో కూడా మన venkatagiri కోర్టులో 4,000 keslu డిస్పోజ్ చేయాలన్నారు. 4,000 keslu ఎలా డిస్పోజ్ చేస్తామని చెప్పి సారు, సిఈ గారు, లోకాయుక్త మెంబరు మేమంతా కూడా ఆలోచించాము. అయినా ఈరోజు దాని వివరాలంతా కూడా మీకు సార్ ఇప్పుడు వెల్లడిస్తున్నారు. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే ఈరోజు జరిగినటువంటి మెగా నేషనల్ లోక్ అదాలత్లో ఆంధ్రప్రదేశ్ మొత్తానికి నెల్లూరు జిల్లా మొట్టమొదటి ఫస్ట్ సీట్ రావడం వచ్చింది. అదేవిధంగా రెండో రికార్డు ఏంటంటే నెల్లూరు జిల్లా ఫస్ట్ వస్తే నెల్లూరు జిల్లాలో venkatagiri ఫస్ట్ వచ్చింది మళ్ళీ. కాబట్టి సిఐ గారు రెండు మాటలు మాట్లాడతారు. ఫైనల్గా judge గారు వారి సందేశాన్ని ఇస్తారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు జరిగినటువంటి మెగా లోక్ అదాలత్ అనేది ఫుల్గా సక్సెస్ఫుల్గా మనం కంప్లీట్ చేయడం జరిగింది. ఇది అలాగే judge గారు కానీ, అలాగే అడ్వకేట్స్ కానీ, లోక్ అదాలత్ మెంబర్ కానీ, మా పోలీస్ తరఫున, అలాగే మహిళా పోలీసు కూడా దీనిలో పార్టిసిపేషన్ చేయడం జరిగింది. దాదాపు 30 మంది మహిళా పోలీసులతోని ఈ యొక్క కార్యక్రమాన్ని సాధ్యమైనంత తొందరగా చేయాలనే ఉద్దేశంతో ఇచ్చిన టార్గెట్ కంటే కూడా అదనంగా చేయడానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి, court స్టాఫ్కి అయితేనేమి, అలాగే judge గారికి అయితేనేమి, అలాగే లోక్ అదాలత్ మెంబర్స్ అయితేనేమి, అడ్వకేట్స్కి అయితేనేమి, అందరికి కూడా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
Sir, గౌరవ judge గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నాల్సా అదేవిధంగా AP state legal service authority డైరెక్షన్ మేరకు మన కోర్టులో నేషనల్ లీగల్ లోక్ అదాలత్ జరపడం జరిగింది. వీటిలో అనేక వరకు సాధ్యమైనంత వరకు కాంపౌండబుల్ క్రిమినల్ కేసెస్ కానీ, సివిల్ కేసెస్ కానీ, ఈపీలు కానీ, ఎస్టీసీలు కానీ చేయడం జరిగింది. వాటిలో చూసామంటే ఈరోజు సివిల్ సూట్స్ మనీ 3, అదేవిధంగా టైటిల్ సూట్స్ సివిల్ 6, ఈపీలు 8, క్రిమినల్ కేసెస్ ఐపీసీలో 31, అడ్మిషన్ కేసెస్లో 30, ఎక్సైజ్ కేసెస్లో 93, ఎన్ఐ యాక్ట్ కేసెస్ 7, మెయింటెనెన్స్ కేసెస్ 4, PLC bank మ్యాటర్లు 12, BSNL 12, అదేవిధంగా మున్సిపాలిటీ మ్యాటర్లు 10, టోటల్గా గాను 2016 keslu. అదేవిధంగా సెకండ్ క్లాస్ కోర్టుకు వచ్చామంటే ఎస్టీసీలు 4950, అదేవిధంగా ట్రాఫిక్ చలాన్ కేసులు ఒక 43, బిఎస్ఎన్ఎల్ ఎస్టీసీలు ఒక 17, టోటల్గా రెండు కలిపామంటే మన జేఎంఎఫ్సి ఫస్ట్ కానీ సెకండ్ క్లాస్ court కలుపుకున్నామంటే 5227 keslu ఈరోజు మనం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం జరిగింది. ఈ మెగా ఫిగర్ను అచీవ్ చేయడానికి సహకరించిన సిఐ గారు కానీ, బార్ మెంబర్స్ కానీ, స్టాఫ్ మెంబర్స్కి అందరూ కూడా నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా అమౌంట్ దాదాపు 50 లక్షల వరకు ఈరోజు సెటిల్ చేయడం కూడా జరిగిందని తెలుపుకుంటున్నాను.
మీ వ్యాపారానికి సరైన స్థలం కోసం ఎదురు చూస్తున్నారా? తిరుపతి జిల్లా వెంకటగిరిలో మీ కలల ఆఫీస్కి అద్భుతమైన చిరునామా. గుంటకట్ట వద్ద రెయిన్బో స్కూల్ మిద్దెపైన ప్రతి అంతస్తు 2800 చదరపు అడుగుల విస్తీర్ణంతో విశాలంగా అత్యుత్తమ గాలి, వెలుతురు సదుపాయాలతో రెండవ మరియు మూడవ అంతస్తులు అద్దెకు సిద్ధంగా ఉన్నాయి. క్లినిక్స్, హాస్పిటల్స్, ల్యాబ్స్, బ్యాంకులు లేదా కోచింగ్ సెంటర్లకు ఇది పర్ఫెక్ట్ లొకేషన్. మీ వ్యాపారాన్ని తదుపరి స్థాయికి తీసుకెళ్లడానికి ఇది సరైన వేదిక. అత్యాధునిక సౌకర్యాలు మీకోసం, లిఫ్ట్ సౌకర్యం, కస్టమర్ల కోసం విశాలమైన కార్ పార్కింగ్. అంతేకాదు, నిరంతర భద్రత కోసం సీసీటీవీ, హైస్పీడ్ ఇంటర్నెట్ మరియు ప్రతి అంతస్తులో వాష్రూమ్ సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. ఇక ఆలస్యం చేయకండి. మీ వ్యాపార విజయానికి తొలి అడుగు ఇప్పుడే వేయండి. ఇప్పుడే సందర్శించండి. సంప్రదించండి. వాట్సాప్ శ్రీకుమార్ 6302506685.